హాయ్ ఫ్రెండ్స్, మన విలేజ్ City Culture యూట్యూబ్ ఛానల్లో ఈరోజు చిల్డ్రన్స్ పిల్లలు బాగా ఇష్టపడే బిస్కెట్స్ మీద ఒక వీడియో చేద్దాం. చూస్తున్నారుగా ఇక్కడ డార్క్ ఫ్యాంటసీ ఐటీసీ వాళ్ళది, buy one get one free Sunfeast ఎంఫిల్స్ 180 rupees MRP, 1+1 ఇచ్చారు. ఆఫర్ బాగుంది. అట్లాగే సన్ఫీస్ట్ వారిది ITC Mom's Magic 55 rupees offer ఇచ్చారండి. Almond biscuits, cashew almond. అట్లాగే ఇక్కడ వచ్చేసి Dark Fantasy buy one get one free 79 grams 3 packs మీద ఒక ప్యాక్ ఫ్రీ అన్నారు. Family pack Dark Fantasy. అట్లాగే ఇక్కడ 1+1 Bourbon Dark Fantasy biscuits 108 grams, 108 grams 1+1 ఇచ్చారు. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. అట్లాగే చాలా చాలా ఇష్టంగా పిల్లలు తినే పార్లే కంపెనీ వారిది హైడ్ అండ్ సీక్ మీద 25% Parle Hide and Seek coffee mocha 120 grams మీద 25% సేవింగ్ ఇచ్చారు. Parle company 30 rupees MRP. అట్లాగే ఇక్కడ పార్లే మొనాకో 10% సేవింగ్ ఇచ్చారండి. 400 గ్రామ్స్ పార్లే ప్రముఖ బ్రాండ్ 10% సేవింగ్. ఎంఆర్పి వచ్చేసి 80 రూపీస్. అట్లాగే ఇక్కడ Parle 2020 family pack cashew cookies gold 1+1 cashew almond 600 grams 190 rupees. Offer బాగుంది. 1+1 ఒకటికి ఒకటి ఫ్రీ.
ఫ్రెండ్స్, ఇక్కడ చాకో బైక్ బేక్స్ ఉన్నాయి, క్యాడ్బరీ కంపెనీ వారిది. 30 rupees, 40 rupees actual rate, 10 rupees less, 30 rupees. Company Cadbury మంచి బ్రాండ్, ప్రముఖ కంపెనీ. పిల్లలు చాలా ఇష్టంగా బాగా తింటారు ఇవి. ఫ్రెండ్స్, మీకు కనుక కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.